రఘురామకృష్ణంరాజు గారు బ్యాంకుల నుండి లోన్లు తీసుకొని ఆ లోన్లు రీపే చేయకుండా ఉద్దేశపూర్వక ఎగవేతదారుడిగా ప్రకటించబడ్డటువంటి వ్యక్తి రఘురామకృష్ణంరాజు గారు. అబో తెలివితేటలు మామూలుగా లేవు కదా. యాక్చువల్గా బిజినెస్ చేస్తానని చెప్పి ఒక పర్టికులర్ బిజినెస్ కోసం అని చెప్పి బ్యాంకుల దగ్గర వందల కోట్ల రూపాయలు లోన్ తీసుకొని ఆయన దేనికోసమైతే లోన్ తీసుకున్నారో ఆ బిజినెస్ కోసం అవి ఉపయోగించుకోకుండా ఆ నిధులను వేరే చోటికి మళ్లించి కొన్నింటిని మరికొన్ని ఏం చేశారు, బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. మీకు ఐడియా ఉండే ఉంటుంది, బ్యాంకుల్లో కనుక ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఆ ఫిక్స్డ్ డిపాజిట్ని బేస్ చేసుకొని మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. అరే వా తెలివితేటలు చూశారు. వందల కోట్లు ఏం చేశారు, బ్యాంకుల నుంచి లోన్ తీసుకున్నారు, రీపే చేయలే, అవి తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టారు, పెట్టి మళ్ళీ దాని మీద మళ్ళీ లోన్ తీసుకున్నారు సారు వారు. ఆ విధంగా కొన్ని మళ్లించి కొన్ని చేసి మొత్తం మీద అయితే ఆర్థిక అక్రమాలకు పాల్పడ్డారు, ఉద్దేశపూర్వకంగా డబ్బులు కట్టలేదు. దీని మీద కేసులు ఫైల్ అయ్యే సిబిఐ రఘురామకృష్ణంరాజు గారు కోర్టుకు వెళ్ళారు, వెళ్ళి స్టే తెచ్చుకున్నారు విచారణ జరగకుండా. బేసిక్గా చంద్రబాబు నాయుడు సార్తో మంచిగా దోస్తానా ఉంది కాబట్టి విచారణల మీద స్టే అంటే అది ఏంటో చంద్రబాబు నాయుడు గారే గుర్తొస్తూ ఉంటారు. రఘురామకృష్ణంరాజు గారు కూడా తన మీద విచారణ జరగకుండా స్టే తెచ్చుకుంటే సిబిఐ సుప్రీంకోర్టుకి వెళ్ళింది తాజాగా. ఇంట్రెస్టింగ్, మరి ఊరకే వెళ్ళారో లేకుంటే సీరియస్గా వెళ్ళారు నాకైతే తెలియదు, కానీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళి ఆయన తీవ్రమైన ఆర్థిక అక్రమాలకు పాల్పడ్డారు, సో దయచేసి స్టే ఎత్తేయండి, దీని మీద విచారణ జరగాలి, విచారణ జరగకపోతే ఆర్థిక వ్యవస్థకి ఇట్లాంటివి చాలా ఇబ్బందికర పరిణామాలుగా సంభవం జరుగుతాయి, కాబట్టి స్టే ఎత్తేయండి, ఆయన ఉద్దేశపూర్వకంగానే ఎగ్గొట్టారు, దీని మీద విచారణ చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తే దాన్ని విచారించినటువంటి సుప్రీంకోర్టు తదుపరి నెక్స్ట్ విచారణ రెండు వారాలకు వాయిదా వేశారట. మరి అది వీళ్ళు ఇప్పుడు తేలుస్తారో తేలేరో తేలో తేల్చరో తెలియదు, కానీ మొత్తం మీద అయితే రఘురామకృష్ణంరాజు గారి మీద నమోదైన సిబిఐ కేసుల మీద స్టే ఎత్తేస్తే తదుపరి మళ్ళీ నోటీసులు ఇచ్చి విచారణ ఇంకా అది ఎక్కడికి లీట్ అంటే ఎక్కడికి వెళ్తుందో చూడాలి. ఫస్ట్ ఇది ఏమన్నా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే సుప్రీంకోర్టు స్టే ఎత్తేయాలి కదా. ఏం జరుగుతుంది రెండు రెండు వారాల తర్వాత ఏం జరుగుతుంది, మళ్ళీ వాయిదా పడుతుంది అంటారా? ఏమో చూద్దాం మరి.